Hello friends, welcome to Maurimuchatlu అండి. చూస్తున్నారు కదండి, ఎమ్మెల్సీ బిల్డింగ్స్ బ్యాక్ సైడే వచ్చేసి మనకు ఐఏఎస్ ఆఫీసర్ క్వార్టర్స్ అయితే ఉందండి. ఒకసారి కొంచెం ముందుకెళ్ళి చూపిస్తాం మీకు. ఇక్కడ కూడా పనులు అనేవి మొదలైనయండి, చూద్దాం ఒకసారి ముందుకెళ్ళి.
ఇవి వచ్చేసి మనకి ఆఫీసర్స్ బిల్డింగ్స్ అండి. చూస్తున్నారు కదా, ఇక్కడైతే మనకి పనులు అనేవి జరుగుతుందండి. ఈ పెయింటింగ్లు కూడా అయిపోయినాయి అన్నమాట. మొత్తం చాలా రెడీగా ఉన్న బిల్డింగ్లు అండి. అమరావతిలో అయితే అసలు ఇవే అన్నమాట చాలా వరకు పూర్తయిన బిల్డింగ్లు. అలాగే చూసుకుంటే అటువైపు ఐఏఎస్ బిల్డింగ్స్ ఉన్నాయండి. ఇదిగోండి ఇక్కడైతే చూడండి, మనకి జేసీబీ అనేది వచ్చింది. లోపల వర్క్లు కూడా జరుగుతున్నాయి. ఆల్రెడీ వర్కర్లు అయితే ఉన్నారండి లోపల. అలాగే లారీ కూడా ఒకటి వచ్చిందనమాట, మెటీరియల్ ఏదో దింపటాకైతే. కొంచెం ముందుకెళ్ళి చూపిస్తా అండి. ఇదిగోండి ఫ్రెండ్స్, చూస్తున్నారు కదండి, ఈ అపార్ట్మెంట్స్ కూడా మీకు మీరే చూడొచ్చు పూర్తయినాయా లేదా అనేది మొత్తం చూడండి ఒకసారి. అలాగే జేసీబీ అనేది పక్కన వర్కర్లు షెడ్లు ఉన్నాయి కదండి, దానికి పక్కన అయితే అవి మొత్తం క్లియర్ చేస్తున్నారు అనమాట. వర్కర్లు కూడా వచ్చారండి, లోపల ఉన్నారు. అలాగే చూడొచ్చు మీరు ఇక్కడ ఈ పైపులు కూడా కొత్తగా బిగించారండి. కొత్తగా ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, అలాగే ఒక లైక్ అయితే చేయండి. ఇది మన సీడాక్సిస్ రోడ్డు అండి. ఆ సీడాక్సిస్ రోడ్డు అలాగే బ్యాక్ సైడ్ చూసుకుంటే ఎమ్మెల్యే ఎమ్మెల్సీ బిల్డింగ్స్. అది వచ్చేసి మనకి రాయపూడి అండి. ఇక్కడైతే జరుగుతున్నాయండి పనులు మనకి. అలాగే కొత్తగా జనరేటర్స్ చూడొచ్చు మనం. ఆ లోపల లారీ కూడా వచ్చిందండి, మెటీరియల్స్ అనేవి దింపడం కోసం అయితే. ఇవన్నీ వర్కర్స్ కోసం వేసిన పాత షెడ్లే అండి. కొత్త షెడ్లు అయితే మనకు అక్కడ గ్రీన్ కలర్ గా కనిపిస్తున్నాయి కదండి, అవైతే కొత్త షెడ్లు. ఆల్రెడీ వర్కర్లు ఉన్నారు, చూడొచ్చు మీరు లోపల. వీటికి కూడా ఇదిగోండి ఈ మధ్య వేసారన్నమాట, సిద్ధం చేస్తున్నారు షెడ్లను కూడా. ఇదిగోండి ఈ గ్రీన్ షెడ్లు అయితే ఉన్నారండి వర్కర్లు. అలాగే ఆ గ్రీన్ షెడ్స్ లో కూడా వర్కర్లు ఉన్నారు.
ఇదిగోండి చూసారు కదండి, ఇదంతా వర్కర్లు ఉన్నారనమాట ఈ షెడ్స్లో. అలాగే మనకి వచ్చేసి ఇదిగోండి ఇక్కడైతే పనులు అనేవి జరుగుతున్నాయండి. అండి. ఇవన్నీ వచ్చేసి మనకి ఐఏఎస్ ఐఎస్సి వాళ్ళ బిల్డింగ్లు కదండి. ఇక్కడైతే మనకి జంగిల్ క్లియరెన్స్ పనులు అయిపోయినాయండి. అలాగే దాని ఆపోజిట్లో చూసుకుంటే ఇవన్నీ మనకి వర్కర్ల షెడ్లు అయితే అనుకుంటున్నాండి. అలాగే ఇక్కడ చూసారు కదండి, వర్కర్ షెడ్లే అనమాట. ఇవి వర్కర్ షెడ్లకి అయితే రెడీ చేస్తున్నారు. ఇలాంటి రాడ్స్ అయితే వర్కర్ షెడ్లకే యూజ్ చేస్తారండి. మనకి బ్యాక్ సైడ్ కూడా చూసుకోవచ్చు, సేమ్ షెడ్ అలాంటిదే అనమాట. అలాగే ఈ వర్కర్ షెడ్లు కూడా వీళ్ళే నిర్మిస్తున్నారండి. ఆల్రెడీ దీని ముందే అనమాట. అంటే మనకి కాంట్రాక్ట్ ఓకే అయిపోయింది కదండి, ఆ ఎంవీఆర్ ఆ సంస్థకు సంబంధించిన షెడ్లు అయితే రెడీ చేసుకుంటున్నారండి. వీళ్ళకి దాదాపు 3 కాంట్రాక్టుల దాకా అయితే ఇప్పుడు మొదలైనయండి పనులు. అక్కడ చెరువు డీవాటరింగ్ కానీ ఈ పనులు కానీ అలాగా 3 కాంట్రాక్టులు అయితే ఇలా హ్యాండ్ ఓవర్లోనే ఉన్నాయండి. వీళ్ళే అనమాట ఇక్కడ షెడ్స్ అయితే వేసుకుంటున్నారు. అలాగే ఈ వచ్చేసి ఈ ఆఫీసర్స్ బిల్డింగ్స్ అండి. చెప్పా కదండి ఐఏఎస్ ఐఎఫ్సి వాళ్ళు అని. మనం చూసింది వచ్చేసి ఇప్పుడు బ్యాక్ సైడ్ ఆ బిల్డింగ్స్ అండి. ముందుకెళ్ళి చూద్దామండి, అక్కడ జేసీబీ కొంచెం వర్క్ అనేది చేస్తుంది. చూస్తున్నారు కదండి, లోపల మొత్తం అయితే మనకి జంగిల్ క్లియర్ అయిపోయింది అనమాట. అలాగే ఈ సైడు మనకి వాల్ కడతారు కదండి, మనకి రోడ్డు మీద వెళ్ళే వాళ్ళకి సేఫ్టీ కోసం ఆ వాల్ నిర్మించడానికి అయితే వర్కర్లు, అలాగే ఈ రేకులు కూడా వచ్చినాయండి. అలాగే వర్కర్లు వాళ్ళ షెడ్లు కూడా వేసుకుంటున్నారు అనమాట. మొత్తం నీట్గా చేశారు చూసారండి, నీట్గా భలే శుభ్రం చేశారు. అలాగే అక్కడైతే మనకి లోపల రాడ్లు కూడా తీసుకొచ్చి పెట్టారు. అలాగే మనకి మెటీరియల్ కూడా వచ్చిందండి ఏఎస్ బిల్డింగ్ దగ్గరికి. అలాగే వాచ్మెన్ వాళ్ళు కూడా వచ్చారండి. ఇంకా ముందు మనకి ఇంత ఫుల్గా వీడియో కనిపించకపోవచ్చు ఇంత బాగా బిల్డింగ్స్, ఎందుకంటే మనకి సైడ్ అది కూడా నిర్మిస్తున్నారు. అలాగే ముందు వైపు వెళ్ళి చూపిస్తాండి, అక్కడ జేసీబీ వర్క్ చేస్తుంది. అన్ని వర్కర్ షెడ్లు వచ్చేస్తాయండి ఇలాగా లైన్గా. అలాగే ఇటువైపు చూసుకోవచ్చు, మొత్తం క్లియర్ అయితే చేసేసారు. చూస్తున్నారు కదండి, కొత్తగా బ్రిక్స్ అయితే వచ్చినాయి అన్నమాట పని నిమిత్తం.
అమరావతిలో జరిగే ప్రతి ఒక్క అప్డేట్ అయితే మన ఛానల్లో పెడతా అండి. మన ఛానల్ అయితే చెక్ చేయండి, అలాగే సపోర్ట్ చేయండి, లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా జనరేటర్ కూడా తెచ్చారండి. అలాగే చూసుకుంటే మనకి డోర్స్ కూడా వేస్తున్నారండి. లోపల డోర్స్ చూపిస్తాం మీకు ఒకసారి. అదిగోండి, డోర్స్ కూడా వేస్తున్నారు, చూసారు కదండి. ఇదిగోండి ఇటువైపు కూడా చూడండి ఒకసారి. ఇటువైపు కొంచెం ఒక 2 లైన్స్ వరకు అయితే అంత పని జరగాల్సిన బిల్డింగ్స్ అయితే ఏం కాదు. లోపల ఇంటీరియర్ పెయింటింగ్ అలాగే అవి జరగాల్సిన బిల్డింగ్స్ అయ్యి ఫినిషింగ్ టచ్ ఇవ్వాల్సిన బిల్డింగ్స్. అటువైపు ఉన్నాయి వచ్చేసి అవి మొత్తం రాడ్ వర్క్ అవి జరిగిన బిల్డింగ్స్. కొన్ని కొన్ని అయితే పునాదులు దాకా వేసిన బిల్డింగ్స్ కూడా ఉన్నాయండి.